హాయ్ అండి, welcome to our channel MaaintiPodharillu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మల్టీగ్రెయిన్ దోశ అండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు, థైరాయిడ్, బీపీ ఎవరైనా తినొచ్చు. చాలా మంచి హెల్దీ అనమాట దోశ ఇది. టేస్ట్ బియ్యం లేకుండా, బియ్యం వేయకుండా చాలా చాలా టేస్టీ దోశ అనమాట. మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. సూపర్ టేస్టీగా ఉండే దోశ అనమాట చూపిస్తున్నా ఈరోజు. ఒక గ్లాసు సద్దలు తీసుకోవాలండి, ఒక గ్లాసు రాగులు, ఒక గ్లాసు అది కాబోలు శనగలు, ఒక గ్లాసు ఏమో పెసళ్ళు, ఒక గ్లాసు జొన్నలు. అన్నీ ఇక సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. ఒక గ్లాసు వచ్చేసి మినప్పప్పు తీసుకోవాలి. ఇవన్నీ ఇట్లా ఒక గ్లాసు మినపప్పు అయితే సరిపోతుంది. కొంచెం తక్కువైనా సరే బాగుంటుంది, కానీ నేను ఎక్కువనే వేస్తాను అనమాట. మినపప్పు వేసుకుంటే మంచిది కదా పిల్లలకు కూడా. ఒక గ్లాసు దొడ్డు రవ్వ, గోధుమ రవ్వ, ఒక పావు స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకుంటే కలర్ బాగా వస్తుంది దోశ. అన్నీ వేసుకొని ఇవి అన్నీ గట్టిగా ఉంటాయి కాబట్టి ఒక 7-8 గంటలు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టాలి. ఎక్కువ వేస్తే మెత్తగా కాదనమాట. కొంచెం కొంచెం అయితే ఇవన్నీ గట్టి ఉంటాయి కాబట్టి కొంచెం కొంచెం వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అస్సలు బరకగా ఉండొద్దు అనమాట. ఇట్లా ఇంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పట్టి అంత మొత్తం ఒక గిన్నెలకు తీసుకోవాలి. మొత్తం ఇంతే పట్టుకోవాలి. మెత్తగా పట్టుకున్న చూడండి నేను, ఇట్లా పట్టాలి. అసలు బరకగా ఉండొద్దు. బరకగా ఉంటే మంచిగా రాదు, బాగుండదు కూడా. చూడండి ఎంత బాగా పులిసింది పిండి. నేను బేషన్లో పెడదామని మర్చిపోయినా, పొద్దుట వరకు మొత్తం కింద పోయిందనమాట. ఇక అదంతా తీసేసిన, అందులో ఏమి వేయలేదు. మళ్ళీ అందులోకి ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసి మంచిగా బాగా మిక్సీ చేసుకోవాలి. పులవడం అయితే చాలా బాగా పులుస్తుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. మన బియ్యం పిండి కంటే ఎక్కువ పులుస్తుంది అనమాట. ఇక బాగా కలుపుకొని ఇప్పుడు దోశ వేసుకోవాలి. దోశ కూడా మంచిగా వస్తుంది అనమాట. మామూలుగా ఇట్లా ఇచ్చుకపోయినట్టు అట్లా ఏం రాదు, చాలా బాగా వస్తుంది. ఉల్లిగడ్డ ఇట్లా ఏం రాయకపోయినా సరే, పీలం కూడా అంత కొంచెం బాగా ఏం లేదు. దోశ పోసుకొని కొంచెం ఒక పావు స్పూన్ అంత నూనె, ఎక్కువ వేసుకోవద్దు, అంటే మేము కొంచెం తక్కువనే తింటాం అనమాట. మా అమ్మ ఇవ్వకంటది నూనె ఎక్కువ తినొద్దని. చూడండి ఎంత కలర్ వచ్చింది కదా దోశ, కలర్ కూడా బాగా వస్తుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది, హెల్దీ అనమాట. కొంచెం మళ్ళీ నూనె వేసుకొని మళ్ళీ ఇంకొక దోశ పోసుకోవాలి. పోసుకొని సేమ్ కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా వేసుకోవాలండి. మా మామకు మా అత్తమ్మకు షుగరే అనమాట. కొంచెం ఇట్లా కూడా వేస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు నేను. థైరాయిడ్, బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు మంచిగా తినొచ్చండి, ఏ ప్రాబ్లం లేకుండా తినొచ్చు. బియ్యం ఉన్నాయన్న టెన్షన్ కూడా ఉండదు కదా. బియ్యం అస్సలు వేయలేదు నేను. దోశ పోసుకొని ఇంకా పొద్దున పొద్దున్నే మా అబ్బాయి కాలేజీ పోతాడు అనమాట, వాడు బీటెక్ అనమాట. ఇంకా వానికి తినిపిస్తున్నాను అనమాట.
మనకి ఏదో ఇక పల్లి చట్నీ అయితే బాగుంటుందండి దీని కాంబినేషన్. ఏ దోశ అయినా పల్లి చట్నీ అనుకో, మేము కొంచెం పచ్చడి ఇట్లా ఉన్నా కానీ తింటాం అనమాట కొంతమంది. తీసి మా అబ్బాయికి ఏదో సిస్టమ్ వర్క్ ఉంది పొద్దున పొద్దునే అంటే తినిపిస్తున్నాను అనమాట. వాడు కంప్యూటర్లో ఏదో వర్క్ చేసుకుంటుంటే నేను తినిపిస్తున్నా. బాగుంది మమ్మీ అన్నాడు అనమాట, బాగుందట. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఎట్లుందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే అండి, బాయ్.